ఇది with coral with emerald beads.
wow! So కాసుల పేరు అండి, ఎలా ఉందండి? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Mukunda జ్యువెలర్స్కి ఎందుకు రావాలి? మరి బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి కదండి. అదే మన Mukunda జ్యువెలర్స్ అని చెప్తాను. ఎందుకంటారా? ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. ట్వెల్వ్ పర్సెంట్ మించి లేదు. అలాగే బంగారం లాంటి మాట ఏంటో చెప్పినా మేకింగ్ ఛార్జెస్ కూడా లేదు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. ఇంకో బంగారం లాంటి మాట చెప్పిన, అతి లైట్ వెయిట్లో గ్రాండ్ అపియరెన్స్ ఉన్న జ్యువెలరీ బంగారం మీరు కొనాలనుకుంటే ఖచ్చితంగా మీరు Mukunda జ్యువెలర్స్కి రండి. మీకు మంచి మంచి డిజైన్స్ని, యూనిక్ కలెక్షన్స్ని వీళ్ళు అందిస్తారు. అండ్ ఇంకోటి, Mukunda jewellers first factory outlet. మన Mukunda జ్యువెలర్స్ Hyderabad లో Kukatpally లో ఉందండి. అలాగే ఇప్పుడు kothapet బ్రాంచ్లో ఉన్నాను నేను. అండ్ అలాగే ఖమ్మం Wyra రోడ్లో కూడా ఉంది. మీరు మరి షాపింగ్కి రాలేము అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు ఇప్పుడు చూసిన ఐటమ్స్ ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళతో కనెక్ట్ అయ్యి మీరు ఆన్లైన్ ద్వారా కూడా Mukunda జ్యువెలర్స్ని మీ ఇంటికి రప్పించుకోవచ్చు. సో ఈ రోజు అయితే మనం మంచి గ్రాండ్ లుక్ నుంచి లైట్ వెయిట్ వరకు ఉన్న హారాల కలెక్షన్ని చూసేద్దాం రండి. హలో, ఎలా ఉన్నారు?
Hi sir, how are?
So చూపించండి, మాకు మంచి ఐటమ్స్ అయితే పెట్టారు, చాలా thanks.
Okay okay sir,
So first ఇక్కడ నుంచి వద్దామా?
okay sir. ఇది వచ్చేసి మనకు నక్షి వర్క్ వస్తుంది సార్. సైడ్ పొటాష్ స్టోన్స్ వస్తాయి, ఎమరాల్డ్ బీడ్స్, పెరల్స్ విత్. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఓకే, ఒకసారి ఇలా పెట్టండి. సో చూడండి, ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ దగ్గరకు వచ్చి చూపించండి, ఎంత బాగుందో కనిపించిందా మీకు? ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్లోనే ఎంత మంచి.
లైట్ వెయిట్లో మనకు హెవీగా వస్తుంది.
Okay, light weight, nice. Okay, ఇవన్నీ కూడా లాస్ట్కి మనం సంగీత గారికి ఒకసారి వేసి చూద్దాము, అప్పుడు ఎలా ఉందో కూడా మీరు చూద్దరు. కానీ ఫస్ట్ వీటి వెయిట్ అంతా కూడా చూసుకొని నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. Okay, next.
Next వచ్చేసి ఇది లైట్ వెయిటే వస్తుంది సార్. సేమ్ నక్షి వర్క్ వస్తుంది, సైడ్ హానెక్స్ బీడ్స్ వస్తాయి.
ఓకే,
ఇది ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఫిఫ్టీ ఎయిట్. అందులో ఈ చైన్ అంతా ఇది ఒక వద్దనుకుంటే మాత్రం నా సిక్స్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్ పోతుంది కదా.
ఒక ఫోర్ గ్రామ్స్ దాకా పోతుంది sir.
Yes, so fifty eight grams అంటే చూడండి ఎంత గ్రాండ్ అపియరెన్స్ ఉందో.
కింద pearls with emerald beads, side onyx వస్తుంది, పొటాస్ స్టోన్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, సో సూపర్ కలెక్షన్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్,
ఇది వచ్చేసి కాసుల పేరు సార్.
సో కాసుల పీర కలెక్షన్, it's వే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. సో చూడండి ఎంత బాగుందో.
మొత్తం మల్టీ కాంబినేషన్ స్టోన్స్ వస్తాయి with light weight forty four grams వస్తుంది.
ఓకే, అలానే ఉంచండి ఒకసారి చూడండి. ఒకసారి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లోనే మీకు అదిరిపోయే కలెక్షన్ అనమాట అండి. Okay, next
ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్. సీజెడ్ వర్క్ ఎక్కువ వస్తుంది, నక్షి with C Z work, emeralds.
fifty eight గ్రామ్సా?
అవును సార్,
సో ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందో, చాలా బాగుంది.
విత్ పెరల్స్ సీజెడ్ లుక్ అయితే హెవీగా వస్తుంది, చాలా హెవీగా వస్తుంది.
ఎస్ ఎస్
ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్లో మీకు సెవెంటీ గ్రామ్స్ లుక్ కనిపిస్తుంది.
అవును, అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, next.
ఇది వచ్చేసి మనకు నైంటీ గ్రామ్స్ వస్తుంది సార్.
నైంటీ గ్రామ్స్ అండి.
ప్లస్ ఇది ఏంటంటే మొత్తం బీడ్స్తో సెట్ ఉంటుంది, పచ్చి వర్క్ అంటారు దీన్ని.
ఓకే. సో ఇది రేర్ కా రేర్ కలెక్షన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇది ఇలాంటి ఇవి సెలెక్ట్ చేసుకునే వాళ్ళు చాలా సెలెక్టెడ్ పీపుల్గా ఉంటారు. ఎందుకంటే చాలా ఫ్యాన్సీ లుక్లో ఉంది, చాలా గ్రాండ్ అపిరియన్స్ ఉంది, వెరీ రాయల్టీగా ఉందండి.
రూ రూబీ ఎమరాల్డ్స్ అన్ని ఒరిజినలే వస్తుంది సార్.
సో ఎస్, నేను మొన్న ఒక పెద్ద సెలబ్రిటీ వాళ్ళ మ్యారేజ్ అకేషన్లో నేను చూశాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. నైస్ అండి. సో చూ పక్కన కూడా మనకి ఈ డిజైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ క్లియర్గా ఇచ్చారు, చాలా నీట్గా ఇచ్చారనమాట. అండ్ అలాగే ఈ పల్స్ ఏంటి ఇవి వచ్చేసి కూడా గ్రీన్ అండ్ అలాగే దాని కాంబినేషన్ లోపల వైట్ కామ్ అవును రూబీస్.
రైస్ పల్స్ రూబీ, ఇక్కడ రూబీ హైలైట్ అవుతుంది సార్ ఈ స్టోన్స్లో అంతా.
ఎస్ ఎస్ చాలా హైలైట్ చేశారు కలరింగ్ అయితే మాత్రం. Okay next
ఇప్పుడు
ఓకే నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సూపర్ గ్రాండ్ అండి.
కొరల్ సెట్స్ అది, విత్ కొరల్స్ అనమాట.
మీకు like
One forty grams.
One forty గ్రామ్స్లో.
But ఏంటంటే ఇదంతా కొరల్ లుక్, మొత్తం కొరల్ ఇప్పుడు అంతా ఫ్యాషన్ అనమాట కొరల్ లుక్తో.
అవును అవును ఈ కొరాస్ ఇప్పుడు ఈ మధ్య ఫ్యాషన్ అండి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ అలాగే బ్రైడ్
ఇది నక్షిలో కాబట్టి మనకు వన్ ఫార్టీ వస్తుంది, లేదంటే టూ హండ్రెడ్ చేంజ్ వస్తుంది యాక్చువల్లీ చెప్పాలి.
ఎస్ అవును అసలు దీనికంటే ఇది దీనికంటే ఇది తక్కువే కదా, తక్కువే కానీ ఎంత గ్రాండ్ లుక్ ఉంది, ఎంత గ్రాండ్ లుక్ చూడండి.
హెవీ లుక్ తక్కువ వన్ ఫార్టీ గ్రామ్స్ ఉంది.
బ్రైడల్ కలెక్షన్ అదిరిపోయింది. లోపల కూడా అమ్మవారంతా ఉన్నారా? ఎస్, లోపల అమ్మవారంతా ఉన్నారనమాట. మందిరంలో కూర్చున్నట్టు, ఒక పల్లకి మందిరంలో కూర్చున్నట్టుగా ఉన్నారు అమ్మవారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో
ప్లస్ ఏంటంటే ప్రతి ఒక్క బీడికి మనకు ఎక్స్చేంజ్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
యా ఓకే. సో ఇదన్నమాట అండి. డెఫినెట్గా మీరు రండి ఒకసారి అయితే మన సంగీత గారికి ఇవన్నీ ఒకసారి వేసి చూద్దాం. అప్పుడు ఎలా ఉందో కూడా మీరు చూద్దరు. కానీ ఓవరాల్గా అయితే ఎస్ ఓవరాల్గా అయితే దూరం నుంచి చూపించు ఫస్ట్ లుక్ ఎలా ఉంది, బాగుందా కెమెరాలో చూడండి. ఈ డిజైన్ అయితే ఇలా ఉంది. మీకు ఫస్ట్ చూపించాను కదా, నేను నెట్ వెయిట్ కూడా మీకు చెప్పేశాను. సో ఇది ఇలా లుక్ ఉంటుందన్నమాట. డెఫినెట్గా మీరైతే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోద్దు. ఇప్పుడు ఇంకో ఐటెం చూసేద్దాం. సో ఇదేమో సెకండ్ మీకు చూపించాను కదండి, అదనమాట అండి. ఎలా ఉంది వేసుకుంటే? బాగా హెవీగా ఇబ్బందిగా ఏం లేదు కదా, చాలా లైట్
లైట్ వెయిట్ ఉంది. చూడ్డానికి మంచి గ్రాండ్ అపిరియన్స్ ఉంది.
కదా, చాలా బాగుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూసేద్దాం. సో కాసుల పేరు అండి, ఎలా ఉందండి హారం, బాగుందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. వెంటనే విజిట్ చేయడం మాత్రం అస్సలు మస్ మర్చిపోకండి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి మీకు ఎలా ఉంది, బాగుందా లుక్? చూసుకున్నావు ఒకసారి నువ్వు? ఎస్ బాగుంది కదా, చాలా గ్రాండ్ లుక్ అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్లో చాలా బ్రైట్గా ఎంత బాగుందో అండి. సో డెఫినెట్గా ఇదైతే నాకు బాగా నచ్చింది. సో నెక్స్ట్ చూసేద్దాం. వావ్, అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే చాలా రాయల్ లుక్ ఉంది కదండి.
అవును సార్, బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకు ఎమరాల్డ్స్ అన్నీ ఒరిజినలే వస్తాయి అన్నమాట. With C Z peacock and ruby combination మటుకు మల్టీ కాంబినేషన్ వస్తుంది.
Okay okay
ఏ శారీస్ మీదకైనా దేని మీదకైనా సూటబుల్ అవుతుంది.
చాలా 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 బాగుంది అసలు.
మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చిన making charges zero. Okay, so next item చూసేద్దాం.
ఇది with coral with emerald beads pearls వస్తాయి సార్.
wow!
ఇది నక్షిలో బ్రైడల్ కలెక్షన్ అనమాట.
ఓకే. అవునవును.
ఇది అమ్మవారికి కూడా మీకు స్పెషల్గా ఇచ్చారు చూడండి, అమ్మవారిని కూడా ఒక మందిరంలో పెట్టినట్టుగా అలాగా హైలైట్ చేశారు.
అవునవును. అవును. ఎస్, మందిరంలో చక్కగా ఉన్నట్టుగా. అవునవును. అండ్ కొరాస్ కూడా ఇవి చాలా బాగున్నాయి. అండ్ అవునవును.
ఇప్పుడు ట్రెండ్ అనమాట కొరల్స్ అనేటివి.
అండ్ బ్రైడల్ కలెక్షన్కి ఎంత గ్రాండ్ లుక్లో, అంత తక్కువ వెయిట్లో, నిజంగా తక్కువ వెయిట్ అండి. ఎంత గ్రాండ్ అపిరియన్స్ ఉందో చూడండి. ఒక్కటి చాలు అందరి లుక్ అలా పడిపోవడానికి అన్నట్టుగా ఉంది. సో చూసారు కదండి, ఇలాంటి బోల్డ్ అన్ని మన ముకుందా జ్యువెలర్స్లో ఉంటాయన్నమాట. Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Kothapet, Mukunda jewellers Khammam. మీరు ఖచ్చితంగా షోరూమ్ విజిట్ చేయండి. ఒకవేళ షోరూమ్కి రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మర్చిపోకండి, మన దగ్గర విఏ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, making charges zero. And everyday Mukunda jewellers Kothapeta videos చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఆరు గంటలకు వీడియో వస్తుంది. మన ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం వీడియో చూడాలనుకుంటే ప్రతిరోజు ఏడు గంటలకి తప్పకుండా చూసేయండి. Thank you so much watching.